ఒక ఆడదే మరో ఆడదానికి శత్రువు అనే విషయం rashmika mandanna విషయంలో నిరూపిస్తూ వచ్చేసింది బాలీవుడ్ ఇండస్ట్రీ. అందరికీ తెలిసిన విషయమే, పుష్ప 2తో త్వరలోనే వచ్చేబోతున్న రష్మిక ఒకవైపు విజయ్ దేవరకొండతో పెళ్ళంటూ, మరొక వైపు తన బాడీ షేమింగ్పై, ఇంకొక వైపు ఆలియా భట్తో విభేదాలపై ఇలా కాంట్రవర్సీస్లో నిలుస్తూ ఉంటుంది. అటువంటి రష్మిక ఇప్పుడు మరోసారి బాలీవుడ్లో జరిగిన ముంబై ర్యాంప్ వాక్లో విక్కీ కౌశల్తో కలిసి పాల్గొంటూ కనిపించింది. బాలీవుడ్లో యానిమల్ మూవీతో మంచి క్రేజ్ని, రణ్వీర్తో మంచి సన్నిహితాన్ని పెంచుకుంటూ వచ్చేసిన రష్మికపై విపరీతంగా విలన్గా మారిపోయింది ఆలియా. అయితే ఎన్నోసార్లు రష్మిక, ఆలియా భట్ ఒకే దగ్గర కనిపించినప్పటికీ ఆలియా భట్ రష్మికతో ప్రవర్తించిన తీరుకి నెట్టింట అయితే విపరీతమైన ట్రోలింగ్స్ ఉన్నాయి. అయితే భర్త పక్కన తను చేసిన సన్నిహితమైన సీన్స్ని ఏమాత్రం రష్మిక విషయంలో తీసుకోలేకపోయిన ఆలియా అదే బిహేవియర్ని కంటిన్యూ చేస్తూ వచ్చింది. రీసెంట్ కాలంలో అంబానీ పెళ్లిలో ఘోరంగా అవమానించడంతో పాటు ఇప్పుడు ముంబైలో జరిగిన ర్యాంప్ వాక్లో విక్కీ కౌశల్తో కలిసి పాల్గొంటూ వచ్చింది. ఆ ర్యాంప్ వాక్పై నెటిజన్స్ అయితే ట్రోలింగ్స్ చేస్తూ వచ్చేసారు. రష్మిక బాడీ షేమింగ్ చేస్తూ కనిపించేశారు, అచ్చం అబ్బాయిలానే ఉంది అంటూ. అయితే తన ర్యాంప్ వాక్పై నెటిజన్సే కాకుండా ఆలియా భట్ సైతం వెక్కిరనవ్వు నవ్వుతూ అయితే ఘోరంగా అవమానించిన వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ రావడంతో ఒక ఆడదే మరో ఆడదానికి శత్రువుగా మారుతుందనే విషయం ఆలియా అయితే నిరూపించుకుంటూ వచ్చేసింది. రష్మిక మాత్రం ఏమాత్రం తీసుకోకుండా ఎవరేమనుకున్నా తన ఫిట్నెస్ పైన, తన గ్లామర్, అలానే తన హెల్త్ పైన ఫుల్గా ఫోకస్ చేస్తూ, అలానే ఎప్పటికప్పుడు విజయ్ దేవరకొండతో వార్తలతో పెళ్లి వార్తల్లో నిలుస్తూ ఇప్పుడు బాలీవుడ్లో కూడా మంచి ఫేమ్ని దక్కించుకుని వరుస సినిమాలతో బిజీ అవడానికి అయితే తన ప్రయత్నాలు తను చేస్తూ ఉంది.